Repe sriramanavami. శ్రీరామనవమి రోజున ఇంటి gummaniki ఏది కడితే మన ఇంటికి శ్రీరామ రక్షగా ఉండి మనం చేసే ప్రతి పనిలో విజయాన్ని కలగజేస్తుంది. అంతేకాకుండా ఎలాంటి దుష్టశక్తిని లోపలికి రానివ్వకుండా ఇంట్లో ఉన్న దుష్టశక్తిని బయటికి పంపించి దైవశక్తిని ఆహ్వానించేలా చేస్తుంది. ఈరోజు అంటే శ్రీరామనవమి రోజున ఇంటి gummaniki అది కట్టడం వల్ల మనకు సంవత్సరం అంతా కూడా శ్రీరామ రక్షగా ఉండడం జరుగుతుంది. శ్రీరాముని యొక్క దివ్య ఆశీస్సులతో మన ఇంట్లో ఉన్న పిల్లలకి కూడా ఎంతో జ్ఞానం అలానే సంపాదన కూడా కలుగుతుంది. మన ఇంట్లో ఉన్న పిల్లలకి ఎప్పుడూ కూడా శ్రీరాముడి లాంటి లక్షణాలు రావాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అలాంటి వారికి ఇంటి గుమ్మంకి ఇది శ్రీరామనవమి రోజు సాయ సాయంత్రం ఆరు దాటిన తర్వాత, ఉదయం అయితే ఆరు దాటక ముందు మీ ఇంటి gummaniki ఇది కట్టుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనం ఇంటి సింహద్వారం నుండే బయటికి వెళ్ళడమైనా లోపలికి రావడమైనా చేస్తూ ఉంటాము. అలాంటిది మనం బయటికి వెళ్ళేటప్పుడు శ్రీరాముని యొక్క దివ్య ఆశీస్సులతో బయటికి వెళ్ళి ఘన విజయాలను సాధించుకొని వస్తాము. అంటే మనం ఏ ముఖ్యమైన పని మీద వెళ్ళినా, అది ఎలాంటి పని అయినా, ఉద్యోగ, వ్యాపార, విద్య, ఇతర డబ్బు సమస్యలు, డబ్బు రాబడి, ఇలాంటి ఏవైనా ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళినప్పుడు ఆ శ్రీరాముడి రక్షతో మనం విజయాలను సాధించుకొని తిరిగి వస్తాము. శ్రీరాముడి గురించి పురాణాల్లో, భారతంలో ఎంతో అద్భుతంగా వివరించబడినది. శ్రీరాముడు అంటే తండ్రి మాట కోసం పద్నాలుగు సంవత్సరాలు వనవాసంలో రాక్షసుడు అయిన పది తలల రావణాసుడు రావణాసుడిపై యుద్ధాన్ని గెలిచి సీతా సమేతంగా అయోధ్యకి వచ్చి పట్టాభిషేకాన్ని పొందుతాడు. పట్టాభిషిక్తుడు అయిన తరువాత శ్రీరాముడు తమ రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ కూడా ఎప్పుడు ఎలాంటి కష్టాలు పడకుండా చూసుకునేవారు. శ్రీరాముడు రాజ్య పరిపాలన చేసిన అన్ని రోజులు ఎవ్వరికి కూడా తమ ప్రజలకి కష్టం అనేది తెలియకుండా ఉండేది. సకాలంలో వర్షాలు పడుతూ పంటలు బాగా పండుతూ శ్రీరామ రక్షలా ఉండేది. అంటే అయోధ్య నగరం ఎప్పుడూ కూడా పచ్చగా ఆనందంగా నవ్వుతూ కలకలలాడుతూ ఉండేది. దశరథ మహారాజుని యొక్క సంతానమైన సూర్యవంశస్థుడు శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడి నామస్మరణ లేకుండా క్షణం కూడా గడపని శ్రీ ఆంజనేయ స్వామి శ్రీరామచంద్రునికి పరమ భక్తుడు అన్న విషయం మన అందరికీ తెలిసినదే. శ్రీరామనవమి అంటే చైత్రశుద్ధ నవమి రోజున శ్రీరామచంద్రుడు జన్మించిన రోజు. అలానే ఈ చైత్రశుద్ధ నవమి రోజునే శ్రీరాముడు శివధనస్సుని విరిచి సీతాదేవిని కళ్యాణం ఆడిన రోజు కూడా. అంతేకాకుండా శ్రీరామచంద్రుడు రావణాసుడిపై యుద్ధాన్ని గెలిచి సీతా సమేతంగా అయోధ్య నగరానికి తిరిగి వచ్చింది కూడా చైత్రశుద్ధ నవమి రోజే అని ప్రజల విశ్వాసం. అందుకే ఈ యొక్క శ్రీరామనవమిని ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు. శ్రీరామనవమి రోజున భక్తి శ్రద్ధలతో వడపప్పు పానకాన్ని నైవేద్యంగా పెట్టి విరజాజులు సంపెంగ పూలతో శ్రీరాముణ్ణి అర్చిస్తే గనక సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని శాస్త్రాలు అలానే పురోహితులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఈ శ్రీరామ నవమి రోజు ఏ పనులు మొదలుపెట్టినా అందులో అద్భుతమైన విజయాలు కలుగుతాయి అని శాస్త్రపరంగా తెలుపబడినది. ఎందుకంటే శ్రీరామ నవమి అనే సకల శుభాలు కలిగిన రోజు. అంతేకాకుండా శ్రీరామనవమి అంటే యుద్ధాన్ని గెలిచిన అద్భుతమైన శుభగడియ అని కూడా చెప్పుకోవచ్చు. ఎన్నో అద్భుతమైన ఘన విజయాలతో పాటు శుభ సాంకేతాలు కలిగిన రోజు. ఈ రోజున ఎవరు ఏ పరిహారం చేసినా శ్రీరామచంద్రుణ్ణి, శ్రీ ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో కొలిచిన అద్భుతమైన ఫలితం వస్తుంది. అందుకే ఇంత గొప్ప అద్భుతమైన శ్రీరామనవమి రోజున ఇంటి gummaniki ఇది కట్టడం వల్ల మీ ఇంట్లో కూడా మీ పిల్లలు కానీ, మీ ఇంటి యజమాని కానీ, లేదా మీరు కానీ ఏ పనిని మొదలుపెట్టినా అందులో అద్భుతమైన విజయాలు ఉంటాయని, మీరు బయటికి వెళ్ళి తిరిగి ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు ఖచ్చితంగా విజయాన్ని సాధించుకొని తిరిగి వస్తారు అని ప్రజల విశ్వాసం. అందువల్ల శ్రీరామనవమి రోజున ఇంటి gummaniki కేవలం ఇది కట్టి చూడండి, మీకు అన్ని పనుల్లో విజయాలు కలుగుతాయి. మీరు సకల సంపదతో కలకాలం ఆనందంగా జీవించగలుగుతారు. శ్రీరామ రక్ష అంటే ఎంతటి అద్భుతమైన రక్షో మీ అందరికీ తెలిసినదే. అంతేకాకుండా శ్రీరాముడు తమ రాజ్యాన్ని ఎలానైతే అద్భుతంగా ఆనందంగా తీర్చిదిద్దగలిగారో అలానే శ్రీరామనవమి రోజున మన ఇంటి gummaniki ఇది కట్టడం వల్ల మన ఇంటిని కూడా శ్రీరాముడు రక్షిస్తూ ఎల్లవేళలా ఆనందంగా ఉండేలాగా దీవిస్తూ ప్రతి పనిలో విజయాన్ని కలుగజేస్తూ కోట్ల సంపాదనను సంపాదించే విధంగా ఆశీర్వదిస్తాడు అని ఖచ్చితంగా అందరూ తెలుసుకోవలసిన విషయం. అయితే శ్రీరామనవమి రోజు gummaniki ఏది కట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజున మీ ఇంటి gummaniki శ్రీరాముడికి పట్టాభిషేకం చేస్తున్నటువంటి ఫోటోని కట్టుకోవలసి ఉంటుంది. ఈ శ్రీరాముడికి పట్టాభిషేకం చేస్తున్నటువంటి ఫోటోని మీరు ఖచ్చితంగా ముందు రోజు తెచ్చిపెట్టుకోండి. అంటే ఈరోజు సాయంకాలం మీరు తెచ్చిపెట్టుకోండి, లేదా ఉదయమైనా తెచ్చుకోవచ్చు. కానీ శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం చేస్తున్నటువంటి ఫోటోని ఇంటి gummaniki కట్టడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా మీరు అన్ని పనుల్లో విజయాన్ని పొందగలుగుతారు. సకల సంపదలతో, భోగభాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండగలుగుతారు. మీ ఇంట మొత్తం ఆనందాలు, అలానే అద్భుతమైన ధనాకర్షణ, విజయం అన్నీ కూడా మీ సొంతమవుతాయి. ఎందుకంటే అతి బలవంతుడైన ఎంతో ధైర్యవంతుడైన పది తలల రావణాసురుణ్ణి సైతం ఓడించగలిగి యుద్ధాన్ని గెలిచి సీతా సమేతంగా అయోధ్యకి వచ్చి పట్టాభిషిక్తుడు అవుతాడు. అది కూడా శ్రీరామనవమి రోజు, అంటే చైత్రశుద్ధ నవమి రోజే ఇది సాధ్యమవుతుంది. ఇక శ్రీరాముడు జన్మించిన రోజు, శ్రీరాముడు సీతాదేవిని కళ్యాణమాడిన రోజు, శ్రీరాముడు యుద్ధాన్ని గెలిచి పట్టాభిషిక్తుడు అయిన రోజు, అది అంతా కూడా శ్రీరామనవమి అంటే చైత్రశుద్ధ నవమి రోజు మాత్రమే ఇవన్నీ జరగడం జరిగింది. అందుకే భారతదేశంలోనే కాకుండా ఇతర రాష్ట్రాలలో కూడా ఎంతో ఘనంగా సీతారాముల కళ్యాణాన్ని జరుపుకుంటూ ఉంటారు. ఎంతో అద్భుతమైన మంచి రోజు శ్రీరామనవమి. అందుకే విజయాన్ని సాధించిన రోజు కూడా. కాబట్టి మీ ఇంటి gummaniki శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం చేస్తున్నటువంటి ఫోటోను పెట్టుకోండి. ఆ పట్టాభిషేకంలో సీతారాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు ఉండే విధంగా చూసుకొని ఒక ఫోటోని తెచ్చుకొని మీ ఇంటి gummaniki కట్టుకోండి. మనం సహజంగా ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. అలానే ఇంటి గుమ్మం నుండే చెడు రావడమైనా మంచి రావడమైనా జరుగుతుంది. మన ఇంట్లోకి చెడు రాకుండా కేవలం మంచి మాత్రమే రావాలి అంటే దైవశక్తి మాత్రమే రావాలి. మన ఇల్లు ఎల్లప్పుడూ సంపదతో నిండిపోవాలి అనుకుంటే గనక ఈ అద్భుతమైన శ్రీరామనవమి రోజున ఇంటి gummaniki శ్రీరాముడికి పట్టాభిషేకం చేస్తున్నటువంటి ఫోటోని పెట్టుకోండి. మీ ఇల్లు కలకాలం కూడా ఆనందంగా సంపదతో నిండి ఉంటుంది. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. తర్వాత ఈ వీడియో మీకు నచ్చినట్టు అయితే గనక ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.